ప్రొద్దుటూరులో కన్నుల పండుగగా సీతారామ కళ్యాణ మహోత్సవం. స్థానిక కోనేటికాల వీధి నందు జరిగిన సీతారామ కళ్యాణాన్ని తిలకించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరద. వేలాది సంఖ్యలో భక్తులు హాజరై తీర్థప్రసాదాలు అందుకున్నారు. కడప నగరంలో టిడ్కో ఇళ్ల సముదాయానికి రోడ్డు పనులు భూమి పూజ చేసిన కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి. కూటమి ప్రభుత్వ హయాంలో ఇళ్లను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని హామీ. గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక నాటకీయ పరిణామాలపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఆసక్తికర వ్యాఖ్యలు. ఎన్నిక జరుగుతున్న సమయంలో కార్యాలయంలో టీడీపీ నాయకులు ఎలా వచ్చారంటూ ప్రశ్న. ఇందుకు సంబంధించి పోలీసు అధికారులపై చర్య తీసుకోవాలని డిమాండ్. ఇటీవల కురిసిన అకాల వర్షాలు, ఈదురుగాలులతో రైల్వే కోడూరు నియోజకవర్గంలోని అరటి తోటలు ధ్వంసమయ్యాయి. వేలాదిగా అరటి చెట్లు పడిపోయాయి. రైతులకు భారీగా పంట నష్టం జరిగింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం నాడు కోడూరు మండలం అనంతరరాజుపేట పంచాయతీ తుంగవండ్లపల్లిలో ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ పర్యటించారు. రైతుల పొలాల్లోకి స్వయంగా వెళ్లి ధ్వంసమైన అరటి తోటలను పరిశీలించారు. రైతులు నష్టపోయిన పంట నష్ట వివరాలు ఎమ్మెల్యే స్వయంగా ప్రజల, అధికారుల సమక్షంలో అడిగి తెలుసుకున్నారు. ఐదు మండలాల్లో అరటి తోటలను సందర్శించి పంట నష్టం వివరాలను ఆరా తీసి నివేదిక అందించి అరటి రైతులకు తగిన నష్టపరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప నగరంలోని లక్ష్మీనగర్లో టిడ్కో ఇళ్లకు రోడ్ పనులను రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి కలిసి ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు టిడ్కో ఇల్లులను ప్రజలకు పంపిణీ చేయలేదని, కూటమి ప్రభుత్వం ఇళ్లను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని అన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు స్థానిక వైఎంఆర్ కాలనీలోని పట్టణ అధ్యక్షులు వంకధార నరేంద్ర కార్యాలయంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన పట్టణ అధ్యక్షులు నరేంద్ర అనంతరం నూతనంగా పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన నేతలు. అనంతరం పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్ర మాట్లాడుతూ జనసంఘ్ నుండి ఒకటి వెయ్యి తొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఏప్రిల్ ఆరవ తేదీన శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ ఆధ్వర్యంలో బీజేపీ అవతరించిందన్నారు. నాడు ఇద్దరు ఎంపీలతో మొదలైన భారతీయ జనతా పార్టీ ప్రస్థానం ప్రస్తుతం వరుసగా మూడవసారి దేశంలో బీజేపీ అధికారంలోకి రావడం జరిగిందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ ఆవిర్భవించిందని పేర్కొన్నారు. కార్యక్రమంలో బీజేపీ మహిళా నాయకురాళ్లు, రాష్ట్ర మహిళా కోశాధికారి సివి జయలక్ష్మి, కుమారి రోటికాడి రెడ్డెమ్మ, ప్రధాన కార్యదర్శులు చెన్నా మోహన, ముత్యాల శ్రీశ్రీ, ఉపాధ్యక్షులు అగ్గారపు వెంకటేశ్వర్ ప్రసాద్, రవి ప్రకాష్, పలువురు క్రియాశీలక కార్యకర్తలు పాల్గొన్నారు.
Bharat Mata key, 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 Bharat Mata key.
వికసించే వికసించలే.
భారత్ మాతా కీ.
వైఎస్ఆర్టీయూసీ ప్రెసిడెంట్ అమృత, నా పేరు షేక్ మొహమ్మద్ మస్తాన్.
ఈ రోజులో భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అలాగే నెక్స్ట్ కార్తీక శుభ ఆటో
నాయుడునా
నాయుడు గారు ధన్యవాదాలు. మరిన్ని
భారత్ మాతా కీ,
అవునవును.
భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన దినం ఇది. దేశంలో అంత మొత్తం పెద్ద పండగలాగా చేసుకుంటారు. ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ జెండా ఇంటి మీద ఎగరేసేసి ఒక సెల్ఫీ అప్లోడ్ చేయాలని రాష్ట్ర పార్టీ అట్లే జాతీయ పార్టీ కూడా ఈ పిలుపునిచ్చినారు. ఈరోజు పెద్ద మనకు పండగ దినంలాగా ఇది జరుపుకుంటూ ఉంటారు. మనకు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారి త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ దేశంలో మన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. సో ఈ దినం మనకు చాలా ఇంపార్టెంట్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
PRODDATUR నందు శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా పట్టణంలోని స్థానిక కోనేటి కాలవ వీధి నందు సీతారాముల కళ్యాణం కమనీయంగా జరిగింది. కళ్యాణాన్ని తిలకించటానికి స్థానిక ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, అలాగే కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కుని రెడ్డి శివచంద్రారెడ్డి తదితరులు హాజరై సీతారాముల కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు అందుకున్నారు. వేలాదిగా భక్తులు తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించి స్వామివారిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సూర్యవంశ పావనాయ ముందు జీలకర్ర బెల్లం కార్యక్రమం బ్రాహ్మణ వారి యొక్క ప్రవర చంద్ర
ఒక్క నిమిషం స్వామి.
లేకపోతే స్వామి టీవీ నేను పంపించాలి ఎక్కడో.
ఏవో సెల్లి కిసోనా.
పెద్ద ఆయన పాపం అమాయకుడు మాది ఉన్నాడు, పిల్లలు మాట బోరు కొడతారు. మళ్ళీ లెక్క అడుగుతారు ఎక్కువ తెచ్చారు, ఎక్కువ తీయకు. మేము దూరం దూరం ప్రతి సంవత్సరం తెచ్చాంలే గంటే. నువ్వేదినా ఏదినా
నా చా.
ఒక్క నిమిషంలో బాగా వెంకయ్య నీకు అవుతాయి.
శోభన శోభమానాః కళ్యాణః. రామచంద్ర స్వామి వివాహ సమయంలో ముత్యాలు ఇచ్చిన రఘునాథరెడ్డి గారు స్వామివారికి ముత్యములు సమర్పించారు. ఈ సంవత్సరము వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ శ్రీరామచంద్రమూర్తి సర్వదా, అలాగే మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజరెడ్డి గారు వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి సర్వదా అనుగ్రహించుగాక అని భగవంతుని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. వారు స్టేజీ మీదకి వస్తారు. సూర్యవంశపాలనాయ శ్రీమదో ఇక్ష్వాకువంశోద్భవస్య దశరథ మహారాజబ్రహ్మణః పౌత్రాయాః దిగీషయాః కన్యాదాన ముహూర్త శుభ ముహూర్తమస్తు. నాయన కాళ్ళ స్వామి వారికి కన్యాదాన ముహూర్త శుభ ముహూర్తమస్తు. సుప్రేగ తిష్ఠితాగ వస్తు. మీరే కడగాలి నైనా, వరే శరణ్ నువ్వే కడగాలి, కాళ్ళు వాళ్ళు కడగడం కాదు, పిల్లనిచ్చేది నువ్వే కదా. కన్యాదాన ముహూర్త శుభ ముహూర్తమస్తు సుప్రగా తిష్ఠితామస్తు. కన్యాంతర్గ సంపదాం కన్యకా ప్రవేణ వృతాం దాస్యాం ప్రతిగృహణా విష్ణవే తుభ్యం బ్రహ్మలోకేక జిగీషయాః కన్యాదాన ముహూర్తాగ
సున్నా.
నైవేద్యం.
ఆదివారం ఉదయం PRODDATUR మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తన స్వగృహం నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి గోపవరం పంచాయతీ ఉపసర్పంచ్ ఎన్నికపై పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక గోపవరం పంచాయతీ కార్యాలయం నందు సర్పంచ్ ఎన్నిక జరుగుతున్న సమయంలో టీడీపీ నాయకులు కార్యాలయం లోపలనే ఉన్నారని, ఇందుకు కారణమైన పోలీసు ఉన్నతాధికారులందరినీ సస.
మిమ్మల్ని ముద్దాయిలు చేస్తా. నాకంటూ ఒక రోజు వస్తే ఈరోజు జరిగిన సంఘటనకు మీరు ఎవరెవరైతే ఈరోజు ప్రేక్షక పాత్ర పోషించి వాళ్ళకి సహకరించి మమ్మల్ని కొట్టించినారో మీరంతా ముద్దాయిలు అవుతారు. రేపొద్దున ఎఫ్ఐఆర్లో నమోదవుతారు. ఎందుకు కాకుండా పోతారు మీరు ముద్దాయిలు?
చట్టం అందరికీ సమానమే కదా. సమాజంలోని పౌరులకు, పోలీసులకు అందరికీ సమానమే చట్టం. తప్పు చేస్తే మీరైనా ముద్దాయిలే, తప్పు చేస్తే రాజకీయ నాయకులైనా ముద్దాయిలే, పౌరులైనా సమానమే. మీరు తప్పు చేసినారు, మమ్మల్ని కొట్టించేదానికి మీరు కారణమైనారు, మీ సమక్షంలో కొట్టాడు మమ్మల్ని సంరక్షించలే. తప్పనిసరిగా మిమ్మల్ని చట్ట ప్రకారం శిక్షించే రోజు వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా ముద్దాయిలు చేస్తా. సౌండ్ లేదా?
ఇటు ఉన్నారు వస్తుంది సౌండ్ వస్తుంది చూడండి.
అంతేలే. మేము దౌర్జన్యం చేసినామంట మా వాళ్ళు. ఇంకా నూరు మందిని ఎత్తులాడుకొని నూరు మంది పేర్లు పెడితే వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్ నుంచి కేసు కడితే కోర్టుకు పోవాలా. రెండేళ్ళు మూడేళ్ళు డెబ్బై మంది అరవై మంది కోర్టుకు తిరగాలంటే మా నడుములు ఇరగాల. దెబ్బలు తిన్నోళ్ళు మేము ముద్దాయిలమా? బాధితులము మేము కేసులో ముద్దాయిలమా? మా వాళ్ళు మమ్మల్ని కొట్టినోళ్ళు, దాడి చేసిన వాళ్ళు, రాళ్లతో కొట్టిన వాళ్ళు, దౌర్జన్యం చేసిన వాళ్ళు ముద్దాయిలు కాదా? కేసులు రిజిస్టర్ చేయరా? ఎంత దౌర్జన్యం!
అసలు పోలీసుల సమక్షములోనే, పోలీసుల సహకారంతోనే, స్పష్టంగా చెప్తా ఉన్నా నేను, పోలీసుల సమక్షంలోనే పోలీసుల సహకారంతోనే జరుగుతుంది మా మీద దాడి. వాస్తవానికైతే మేము కంప్లైంట్ దాడి చేసిన వాళ్ళ మీద, దాడికి సహకారం అందించిన పోలీసుల మీద కూడా మేము కంప్లైంట్ ఇవ్వాలా. ఎందుకంటే కేసులో వాళ్ళని కూడా ముద్దాయిలు చేయాలా ధర్మంగా అయితే. వాళ్ళ మీద కేసులు పెట్టేదానికి లేకపోతే ఇంకా పోలీసుల మీద కేసులు ఎవరు పెడతారు? నిజంగా చట్ట ప్రకారం అయితే పోలీసులు కూడా ముద్దాయిలే. రాయి విసిరినప్పుడు తలకు తగిలితే చచ్చిపోడా? డ్రైవర్కి చేతికి తగిలింది, మెడకు తగిలింది, ఇక్కడ తగిలే రాయి ఇక్కడ తగిలితే డ్రైవర్ చచ్చిపోడా? గ్యారెంటీ ఉందా? కడప తగులుకొని కింద పడితే చచ్చిపోయిన వాళ్ళు ఉండారు. చనిపోయింటే దీనికి ఎవరు సమాధానం చెప్తారు? చనిపోతే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించినారు? కనీసం మనుషులను చంపుతేదానికి ప్రయత్నం చేస్తారు, రాళ్ళు ఇసురుతుంటే కాపాడాలనే కనీసమైన మానవత్వం కూడా మీలో లేదా? కేసులు పెట్టే కదా పక్కన పెడదాంలే. మీరు అనుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన కదా వాళ్ళు చంపే ప్రయత్నం చేసినదని, కొట్టే ప్రయత్నం చేసిందని, అపహాస్యం చేసిందని, ఓడించిందని. కాదు పోలీసులారా, వాళ్ళు కొట్టింది, వాళ్ళు చంపే ప్రయత్నం చేసింది, అపహాస్యం చేసింది మమ్మల్ని కాదు, ప్రజాస్వామ్యాన్ని చంపినారు వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినారు. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా ప్రపంచంలో భారతదేశం ఉంది, ప్రజాస్వామ్య దేశంగా. ఇక్కడ ప్రజలే ప్రభువులు అని చెప్పి ఉంది. అట్టి ప్రజాస్వామ్యాన్ని మీ సహకారంతో మీ సమక్షములో ఇంత ఘోరంగా అవమానిస్తే, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా అంటే, చంపేస్తా అంటే, మీరు కాపాడాల్సిన పోలీసులు కాపాడకుండా సహకరిస్తారా వాళ్లకు?
అసలే వేసవికాలం, ఆపై నీరు దొరకక కష్టకాలం. సకాలంలో నీరు అందకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుండేవారు. ఇది గోపవరం మండలంలోని పెద్ద గోపవరం గ్రామ పరిస్థితి. అయితే నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త రితేష్ రెడ్డి తీసుకున్న నిర్ణయంతో తమ సమస్య సద్దుమణిగింది. మండలంలోని పెద్ద గోపవరం గ్రామంలో సుమారు రెండు వందలు కుటుంబాలు కలవు. నిత్యం నీటి కష్టాలతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుండేవారు. గతంలోనూ రెండు బోర్లు వేయించి ప్రస్తుతం వేసిన మూడవ బోరుతో తమ సమస్య సద్దుమణిగినట్లు అయిందని ఈ మేరకు గ్రామస్తులు యువనేత రితేష్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో బాల బాలికలకు ప్రత్యేకమైన ప్రేరణ శిక్షణ తరగతులను ఏర్పాటు చేయడం జరిగింది.
నేటి సమాజంలో బాలికలు సెక్సువల్ హరాస్మెంట్ కి గురి అవుతున్న విషయాలను గుర్తుపెట్టుకుని గుడ్ టచ్, బ్యాడ్ టచ్లను గురించి వివరిస్తూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను అదే పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బంది ఏదైనా అఘాయిత్యాలు చేసిన ఎడల వెంటనే యాజమాన్యానికి గాని లేదా తల్లిదండ్రులకు గాని తెలియచేయమని కోరారు.
తెలుసు కదా కౌన్సిలర్ అని. ఈ సార్ కూడా ఈరోజు మీకు కొన్ని ఇస్తారు సూచనలు, సలహాలు. ఇంకా మీ ప్రాబ్లమ్స్ అంటే మాతో షేర్ చేసుకోవచ్చు. మేమందరం కలిసి ఒక కమిటీ, కొత్త వాళ్ళు అనేది లేకుండా మీకు లోకల్ గా మెంబర్స్ చాలా మంది ఉన్నారు కదా, మీ అందరికి తెలుసు తెలుసు కాబట్టి మీ ప్రాబ్లమ్స్ ఇంట్లో చెప్ప చెప్పలేకపోయినా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకోటి రీసెంట్ గా మన లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జరిగింది తెలుసు కదా. నేను ఆల్రెడీ మీకు వచ్చినప్పుడల్లా చెప్తుంటాను, మీ స్కూల్లో టీచర్స్ ఎవరైనా కానీ ఇంట్లో కానీ చుట్టుపక్కల రిలేటివ్స్ ఎవరైనా మిమ్మల్ని మొలాస్ట్ చేస్తే are harass చేస్తే ఖచ్చితంగా ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి? ఫస్ట్ స్కూల్లో టీచర్స్ అయితే టీచర్ స్కూల్లో ఉన్న టీచర్కి చెప్పాలి. మీకు లేడీస్కి అయితే లేడీ టీచర్ చెప్తారు కదా, లేదంటే ఇంట్లో అయితే ఫస్ట్ మదర్కి చెప్పుకోవాలి, తర్వాత ఫాదర్కి చెప్పాలి. ఫస్ట్ మీకు స్కూల్లో ఇలాంటి మొలాస్ సమస్యలు వస్తే ఫస్ట్ మీరు తర్వాత ఎప్పుడో చెప్పేది కాదు, ఫస్ట్ మీరేం చేయాలి? అపోజ్ చేయాలి. ఎవరైతే మిమ్మల్ని మొలాస్ చేస్తున్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని అపోజ్ చేయాలి. అర్థమైందా? నిన్న అక్కడ జరిగిన అమ్మాయి ఎగ్జాంపుల్ చూడండి. ఆ అమ్మాయి అతను చెయ్యి అంతా కందిపోయిందట, గట్టిగా పట్టుకొని ఏదేదో చేయాలని ట్రై చేస్తే ఆ అమ్మాయి చెయ్యి విడిపించుకొని అతన్ని నెట్టి ఇంటి దగ్గరకు వచ్చి చెప్పారు. మీరు కూడా అంతే ధైర్యం చేయాలి. ప్రతి ఒక్కరు బెదిరిస్తారు, నువ్వు చెప్తే నీకు అది చేస్తాను, నిన్ను కొడతాను, లేకపోతే అవి ఈవెన్ బెదిరిస్తూనే ఉంటారు. అన్నిటికీ బెదిరిపోయి మనము వాళ్ళు చెప్పినట్టు చేయకూడదు కదా. బాయ్స్ పరంగా కూడా నాన్న మీరేమి తక్కువ అని కాదు, బాయ్స్ ని కూడా ఈ రోజుల్లో సమాజం మీడియా కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, చాలా ఉంది, కొంత ఏంటి. ఇంకోటి ఫ్యామిలీ, ఫ్యామిలీలో పేరెంట్స్ కూడా ఆ వాళ్ళు ఇచ్చేటువంటి ప్రేమ అఫెక్షన్ తగ్గినప్పుడు కూడా పిల్లల పరంగా వాళ్ళు ఆ ఏమంటారు చెడు మార్గానికి అలవాటు పడుతుంటారు. అదే విధంగా ఎవరైతే ప్రొటెక్షన్ అంటే మనకు ఒక కాన్ఫిడెన్స్, మా నాన్న మా అమ్మ ఉన్నారు, లేకపోతే కొంతమంది భయపడుతూ ఇలాంటి పిల్లలు ఉంటారు. అంటే ఎకనామికల్ గా లేకపోతే ఏమున్నా కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళు ఎకనామికల్ గా లేకపోతే ఇంకోటి కొంతమంది జెంట్స్ జెంట్స్ ని మొలాస్ట్ చేస్తుంటారు, తెలుసు కదా మీకు, అవునా? సినిమాల్లో చూస్తుంటారు, అన్ని చూస్తారు. మీకు ఇది జోక్ గా అనిపించచ్చు, నవ్వుకోవచ్చు ఇంకోటి, కానీ మీరు నేను చెప్పేది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే, మీరు తెలుసుకోవాల్సిందే, అవునా కాదు? సమాజంలో జరుగుతుంది కదా. సో ఈ విషయాల గురించి మన ఆల్రెడీ మీకు మీ స్కూల్లో రత్నం సార్ చెప్తుంటారు, కానీ ఇక్కడ మనకంటూ ఒక కమిటీ ఉంది మన వార్డుకి. ఏం వార్డు మనది?
థర్టీన్త్ వార్డు. పేరేంటి? మహబూబ్ నగర్. మనకు ఒక సచివాలయం ఉంది. ఆ మహబూబ్ నగర్ సచివాలయం పేరేంటి? మహబూబ్ నగర్ సచివాలయం ఎక్కడుంది? ఆ? అక్కడ ఉంది. ఆ సచివాలయంలో మీకు సంబంధించిన ఏమైనా చూడడానికి ప్రాబ్లమ్స్ వస్తే ఎవరుంటారు అక్కడ? ఆ? మీరే ధన్యవాదాలు చెప్పాలి. ఆ, మహిళా పోలీస్. కానీ ఒకరు కూడా నాకు ఇంతవరకు వచ్చి మేడం నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, నన్ను ఇక్కడ రత్నం సార్ స్కూల్ దగ్గర అంతకుముందు కొంచెం ఎక్కువ గ్యాదరింగ్స్ ఉన్నాయి, బాయ్స్ ఈవినింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి నేను వచ్చాను కూడా కొంతమంది పిల్లల్ని గమనించి. సో మీరు మీ ఏజ్ అలాంటిది, కానీ what is right what is wrong అనేది కొంచెం తెలుసుకుంటూ నడుచుకోవాలి. మీరు మీ ఏజ్ అలాంటిది కా- అలాంటి.
బద్వేల్ పట్టణంలోని విశ్రాంతి ఉద్యోగుల భవనంలో డా బాబు జగ్జీవన్ రామ్ భవన సాధన సమితి అధ్యక్షులు సద్దల పెంచలయ్య, దళిత నాయకులు ప్రసాద్ ఆధ్వర్యంలో డా బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి మహోత్సవాన్ని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి అభ్యర్థి బొజ్జ రోసన్న, ఎంఈఎఫ్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎల్లయ్య, సామాజిక చైతన్య సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్, ఎంఈఎఫ్ జాతీయ నాయకులు దేవానందం, బీసీ సంఘం నాయకుడు కె బ్రహ్మయ్య, ఎంఈఎఫ్ గౌరవాధ్యక్షుడు విజయ్ భాస్కర్, సెక్రటరీ తల్లారి నాగార్జున, వ్యవసాయ మహిళా అధ్యక్షురాలు సుబ్బలక్ష్మమ్మ విచ్చేశారు.
ఆయన ప్రోగ్రాంలు ఎక్కువ ఉన్నారు. విషయం ఏంటంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు.
శ్రీ బాబు జగ్జీవన్ రాము గారి భవన సాధనా సమితి బద్వేల్ వారు తొందర పెంచలయ్య గారికి మరి ప్రసాదన్నకు, పెద్దలు వేదికలు నడిపించిన పెద్దలు ఎల్లయ్య సార్ గారికి, తర్వాత చంద్రశేఖర్ సార్ గారికి, దేవానంద సార్ గారికి, ఒడ్డిపోగి రవి గారికి, బ్రహ్మయ్య గారికి, విజయభాస్కర్ సార్ గారికి, గౌరవనీయులు పెద్దలు మరి శ్రీ ఎక్సలెంట్ స్పీచ్ తలారి నాగార్జున గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇక్కడ చేరిన సోదరి సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారి రాము గారి నూట పదిహేడవ జయంతి జరుపుకుంటున్నాం. వారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా.